అందరికీ నమస్తే. అందరు ఎట్లురు? నేనైతే మస్తున్నా. ఇక నేను ఇలా మీ ముంగటికి దేని గురించి మాట్లాడనీకి వచ్చినా అంటే, ఇక బోనాల పండగ. మన తెలంగాణలో బోనాలు అంటే ఎవరికి ఇష్టం ఉంటుంది చెప్పండి? నాకైతే మస్తు ఇష్టం. బోనాలు ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తారు మన గర్ల్స్ అందరూ. సో ఇక బోనాల పండగ వస్తుందంటే అందరూ కూడా పట్టు చీరలు కట్టుకోవడం, లేకపోతే బ్యాంగిల్స్ కొనుక్కోవడం, షాపింగ్లకు ఎగబడతారు. కానీ ఇన్ని సంవత్సరాల నుండి మనం ఒక 2015 నుండి ఈ బోనాల పండుగ అనేది ఒఫీషియల్గా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సో ఇక కొన్ని ఇయర్స్ నుండి మనం ఇంత మంచిగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం, కానీ అందరు కూడా మీరు ఒకటైతే అబ్జర్వ్ చేయలేరు. అందరు కూడా బోనాల పండుగ వచ్చింది, మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం, బోనాలు ఎత్తుకుంటున్నాం, డాన్సులు చేస్తున్నాం, అంతే. ఎవ్వరు కూడా దీని గురించి మాత్రం అబ్జర్వ్ చేయలేరు. అదేంటంటే ఒక అమ్మాయి అంటే ఒక యువతి, ఆమెది పోస్ట్, ఆమె ఫొటోస్ పోస్టర్లల్లా, వీడియోస్లా, లేదంటే కొన్ని కవర్ సాంగ్స్లా అన్నిట్లో కూడా ఆమె ఫోటోలని మస్తు వైరల్ చేసుకుంటా వచ్చిర్రు. ఎప్పటి నుండి అంటే నియర్లీ ఒక 2003 నుండి ఆమె ఫోటో మనందరికీ తెలుసు, ఆమె చాలా ఫేమస్. కానీ ఆమె ఎక్కడుంటది, ఆమె ఏజ్ ఎంత, అసలు ఆమె కథ ఏంది, ఆమె కార్ఖాన ఏంది అని మాత్రం మనకి ఇంతవరకు కూడా తెలియదు. అండ్ ఎవ్వరు కూడా తెలుసుకోవడానికి ట్రై కూడా చేయలేరు. సో ఈ మధ్య ఈ అమ్మాయి అసలు ఇన్ని సంవత్సరాల నుండి ఈమె ఫోటోని ఇంత వైరల్ చేస్తున్నారు, కానీ అసలు ఈమె కథ ఏంది, ఈమె ఫోటో ఇన్ని ఇయర్స్ నుండి ఫోటో తీస్తున్నారు, కొత్త కొత్త ఫొటోస్ పెడుతున్నారు పోస్టర్లల్లా, బ్యానర్లల్లా. ఇప్పుడు బోనాల పండుగ అంటే పోతరాజులై లేదంటే బోనాలు ఎత్తుకొని వెళ్ళే అమ్మాయిల ఫోటోలు మాత్రం పెడతారు. ఈ ఒక్క అమ్మాయి ఫోటోని ఎందుకు వైరల్ చేస్తున్నారు అని మాత్రం మొత్తం పబ్లిక్ లో అయితే ఇది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అవుతుంది. అండ్ ఇప్పుడు కొంతమంది జనాలు మాత్రం ఆలోచిస్తున్నారు, ఈ ఒక్క అమ్మాయిదే ఎందుకు వేస్తున్నారు అని అయితే అందరికి క్వశ్చన్ మార్క్ ఉండిపోయింది కదా. సో అదే ఆ అమ్మాయి అసలు ఎవరు, ఆ అమ్మాయిది కథ ఏంది, అసలు ఆమె స్టేటస్ ఏంది, రిపీటెడ్ గా ఆమెది ఫోటో వేయడానికి ఇప్పుడు మనం లాస్ట్ ఇయర్ కూడా చూసుకున్నట్టయితే అదే ఒక్కటే అమ్మాయిది రిపీటెడ్ గా ఫొటోస్ వేస్తున్నారు. మరి వేరే ఇంకా ఇప్పుడు ఈ లోకంలో ఎంతమంది అమ్మాయిలు ఉన్నారు, అందరిది ఎందుకు వేస్తలేరు అని అయితే అందరు క్వశ్చన్ మార్క్ ఉంది. సో ఇప్పుడు మనందరం కూడా అసలు ఈ అమ్మాయి కథ ఏంది అనేది మనందరం తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో మీరు నాకు సపోర్ట్ చేయండి, మీరు కూడా నాతో ఉండి ఈ అమ్మాయి డీటెయిల్స్ ఏంటి కమెంట్ రూపంలో తెలియజేయండి. Thank you guys.